ఓవైపు వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తుంటే ప్రాజెక్టులకు కూడా భారీ స్థాయిలో వరద వస్తోంది. భారీ వర్షాలతో ఏలేరు ప్రాజెక్టుకి వరద పోటెత్తోంది. పలు గ్రామాలు పంటలు నీట మునిగే అవకాశం ఉండడంతో దిగువ ప్రాంత ప్రజలని అధికారులు అప్రమత్తం చేశారు. కాకినాడ జిల్లా ఏలేరు ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. దిగువకు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. కిర్లంపూడి, పెద్దాపురం, గొల్లప్రోలు, పిఠాపురంలోని పలు కాలనీలు పంటలు ముంపుకు గురయ్యే అవకాశం ఉన్నట్టుగా చెబుతున్నారు. ముందు జాగ్రత్తగా చర్యలు అధికారులు ఇప్పటికే చేపట్టారు. ఏలేరు ప్రాజెక్టు వరదపై ఈ రోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించబోతున్నారు.